నువ్వు చెప్పిన ఆ రైతుల ఆత్మహత్యలు మా వివరాలు మాకు ఇస్తే ఆదుకుంటాం. నువ్వు చెప్పిన ఆ రైతుల ఆత్మహత్యల వివరాలు మాకు ఇస్తే ఆదుకుంటాం. వంద రోజుల కాంగ్రెస్ పాలనలో రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని కేసీఆర్ చెప్తున్నాడు. ఆయనకు నలభై ఎనిమిది గంటల్లో సమయం ఇస్తున్నా చనిపోయిన ఆ రెండు వందల మంది రైతుల వివరాలు ప్రభుత్వానికి ఇవ్వాలి. మీరు చెప్పినట్టు ఆ రైతులు చనిపోయి ఉంటే వాళ్ళ కుటుంబాలను ఆదుకునే బాధ్యత మాది. ఎన్నికల కోడ్ ముగియగానే ఆ కుటుంబాలను సెక్రటరియేట్కు పిలిపించి ఆదుకుంటాం. మీ బీఆర్ఎస్ పార్టీ ఖాతాలో పదిహేను వేల కోట్లు ఉన్నాయి కదా, ఆ పాపపు సొమ్ము నుంచి వంద కోట్లు రైతులకు ఇచ్చి ఉంటే నువ్వు చేసిన పాపం కొంతైనా తగ్గేది అని సీఎం రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ని గా కేసీఆర్కి ప్రశ్నించడం జరిగింది. అలాగే కేసీఆర్ గారు గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ హయాంలోకి వచ్చిన తర్వాత గడిచిన వంద రోజుల్లో రెండు వందల మంది రైతులు చనిపోయారని చెప్పి సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి నిజంగా ఈ రెండు వందల మంది రైతులు చనిపోయి ఉంటే మీకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్న కేసీఆర్, ఆ చనిపోయిన నా రెండు వందల మంది రైతుల కుటుంబాల వివరాలు మాకు ఇవ్వండి. ఎన్నికల కోడ్ అంటే ఈ లోక్సభ ఎన్నికల కో జరగబోతున్నాయి కాబట్టి ఎన్నికల కోడ్ ఉంది. ఇప్పుడు ఈ ఎన్నికల కోడ్ అయిపోగానే వాళ్ళని ఆ కుటుంబాలని సెక్రటరియట్కి పిలిపించుకొని వాళ్ళని అన్ని రకాలుగా మేము ఆదుకుంటాం. నిజంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వంద మంది రెండు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకొని ఉంటే వారి యొక్క వివరాలు పూర్తిగా మాకు ఇవ్వాలి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు కేసీఆర్కి సవాల్ విసరటం జరిగింది. నిజంగా రెండు వందల మంది రైతులు నిజంగా చనిపోయారా, లేక మీరు ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో జరుగుతున్న ఏదైతే ఎన్నికలు రాబోతున్నాయో ఆ ఎన్ని ఆ ఎన్నికల కోసం మా మీద బురద చల్లుతున్నారా అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగానే విమర్శించారు, ఘాటుగానే సమాధానం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కేసీఆర్ నువ్వు చేసిన పదిహేను వందల కోట్లు నీ ఖాతాలో పదిహేను వందల కోట్లు ఉంది కదా, ఆ పాపపు సొమ్ముని కనీసం ఒక వంద కోట్లైనా సరే రైతులకి ఖర్చు పెట్టి ఉంటే నువ్వు చేసిన పాపంలో కొంతైనా తగ్గేది అని చెప్పి ఘాటుగానే విమర్శించారు సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ మీ ఖాతాలో పదిహేను వందల కోట్లు ఉన్నాయి కదా, ఈ పదిహేను వందల కోట్లలో నువ్వు ఏ విధంగా సంపాదించావో ఎలా సంపాదించావో తెలుసు, కానీ ఆ పదిహేను వందల కోట్లలో కనీసం ఒక వంద కోట్లైనా సరే మీరు రైతుల కోసం ఉపయోగించి ఉంటే మీరు చేసిన పాపంలో సగమైనా తగ్గేది అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేశారు కేసీఆర్ పైన. కేసీఆర్ని.